అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మంచి సబ్జెక్ట్ చెప్పడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఇంతకుముందు మనం కరుంగాలి మాల గురించి, క్రిస్టల్స్ గురించి, పైర్ పైరైట్ ఫ్రేమ్స్ గురించి, బ్రాస్లెట్స్ గురించి చెప్పడం కొన్ని వీడియోస్ చేయడం జరిగింది. ఆ వీడియోస్తో చాలామంది హ్యాపీ కస్టమర్స్ అవి తీసుకొని చాలామంది మాకు వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరచడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ వీడియో ఏమంటే, అందరికీ నరదిస్తుందని, చేసే పనిలో విజయం కలగట్లేదని, మానసిక అశాంతతగా ఉందని అందరం ఫీల్ అవుతూ ఉంటాం. దాని గురించి కొన్ని ఇన్స్ట్రుమెంట్స్, మరి మ్యాగ్నెట్ బ్రాస్లెట్ కానివ్వండి, వాస్తుదోష నివారణ యంత్రం, కరుంగాలి మాల, ఎవ్రీథింగ్ మనం ఏదైతే పాజిటివ్ కోసం అనుకోని తీసుకుంటున్నామో ఆన్లైన్లో తెప్పించుకొని తీసుకొని మెడలో చేతికి ధరిస్తే ఉపయోగం లేదండి. దానికి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. మన కస్టమర్స్ ఆల్రెడీ ప్రొడక్ట్ తీసుకున్న వాళ్ళందరికీ లిటరేచర్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వీడియో రూపంలో ఇవ్వడం జరుగుతుంది. మీరు కరుంగాలి మాల వేసుకుంటే ఖచ్చితంగా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, పాటించాలి. వేసుకునే ముందు ఖచ్చితంగా ఆవు పాలలో పన్నెండు గంటల పాటు ఆవు పాలలో శుద్ధి చేసి దాన్ని వాటర్ నీళ్ళలో కడిగేసిన తర్వాత దగ్గరలో ఉన్న శివాలయం దగ్గర తీసుకెళ్ళి అక్కడ ఉన్న గుళ్ళో పూజారి గారితో మీ గోత్రనామాలు, మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీకు ఎలాంటి సమయాన్ని కోరుతుందో ఆయనతో పూజ చేపి చేసుకుంటే మంచిదని చాలా మంది వివరించడం జరిగింది. కానీ వీడియో రూపంలో ఇప్పుడు చెప్తున్నాను. ఏదైనా సరే మన ఇంట్లోకి పాజిటివ్ రావాలంటే ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఉపయోగపడతాయి. ఇన్స్ట్రుమెంట్ వేసుకున్నామని చెప్పి అంటాం కాదండి, వేసుకునేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మనం దానికి ప్రాణం అంటే ఎలాగంటే, ల్యాబ్ టెస్ట్ చేసాము, అది ఎక్కడెక్కడ తిరిగి వచ్చింది, ఆవు పాలలో శుద్ధి చేసింది. దానికి మన గోత్రనామాల ప్రకారం ఏ ఐటమ్ అయినా సరే దేవుడి సన్నిధిలో దేవాలయంలో మన పూజారి గారితో అభిషేకం గోత్రనామాలతో దాన్ని కావాల్సిన పూజ చేపించి వేసుకుంటే అది చాలా పాజిటివ్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈ పాజిటివ్నెస్ని మీరు తీసుకోవాలంటే దానికి ఉన్న రిస్ట్రిక్షన్స్ పాటించాలి. ప్రతిదీ ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయో ఖచ్చితంగా అక్కడ గుళ్ళో అయ్యగారు చెప్తారు, మమ్మల్ని అడిగితే మేము కూడా రిస్ట్రిక్షన్స్ చెప్తాము, రైట్. అలాగే మేమేదో మనీ మ్యాగ్నెట్ బ్రాస్లెట్ వేసుకున్నాం, మెడలో కరుంగలి మాల వేసుకున్నాం, గరుడమణి బ్రాస్లెట్ వేసుకున్నాం, చాలా కాస్ట్లీ పెట్టి తెప్పించుకున్నాం. తెప్పించుకొని కూర్చుంటే మన దరిద్రం పోదండి. ఖచ్చితంగా కూర్చుంటే కోట్లు రావు, ఏది వేసుకున్నా కూడా కోట్లు రావు. అది వేసుకోవటం వల్ల జరిగే ఉపయోగం ఏంటంటే మీ మానసిక అశాంతతను దూరం చేస్తుంది, మీ మెదడును ఉత్తేజవంతం చేస్తుంది, మీ చిరాకులను వైదొలిగిస్తుంది, మీరు చేసే పనిలో సక్సెస్, మీరు చేసే ప్రతి పని విజయం అవటానికి దోహదపడుతుంది. ఇవన్నీ ఖచ్చితంగా నమ్మాల్సింది. అలాగే నమ్మి ఖాళీగా కూర్చుని సోమరిపోతులు మాత్రం కాకండి, మీ సమర్థతను పెంచుకోండి. అందరూ అన్ని రకాల కష్టాలను దూరం చేసుకుని అందరూ సంతోషంగా ఉంటారని ఆశిస్తున్నాను. నేను మీ THUMU RAMESH.